తెలంగాణలో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల కేసు ఇవాళ సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. ఒక పార్టీ బీ ఫారం మీద గెలిచి అధికారంలో ఉన్న పార్టీలోకి మారిన పది మంది ఎమ్మెల్యేలపై హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. పార్టీ మారిన ఎమ్మెల్యేలను అనర్హులుగా ప్రకటించే నిర్ణయం స్పీకర్కు వదలడంతో తెలంగాణ స్పీకర్ చర్యలు తీసుకోలేదని సుప్రీంను ఆశ్రయించింది బీఆర్ఎస్ పార్టీ. ఈ నేపథ్యంలో విచారణ కీలకంగా మారగా పార్టీ మారిన ఎమ్మెల్యేల భవితవ్యం డిసైడ్ కానుంది. తెలంగాణలో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల కేసు నేడు సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. ఒక పార్టీ బీ ఫారం మీద గెలిచి అధికారంలో ఉన్న పార్టీలోకి మారిన పది మంది ఎమ్మెల్యేలపై హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. పార్టీ మారిన ఎమ్మెల్యేలను అనర్హులుగా ప్రకటించే నిర్ణయం స్పీకర్కు వదలడంతో తెలంగాణ స్పీకర్ చర్యలు తీసుకోలేదని సుప్రీంను ఆశ్రయించింది బీఆర్ఎస్ పార్టీ. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా రిపోర్టర్ సైదులు అందిస్తారు. సైదులు, మరి విచారణ ఈ రోజు కీలకంగా మారిందని చెప్పుకోవచ్చు. పార్టీ మారిన ఎమ్మెల్యేల భవితవ్యం ఏ విధంగా ఉండనుంది అనుకోవచ్చు?
ఎస్, ఈ రోజు పార్టీ ఫిరాయింపుల పైన సుప్రీంకోర్టులో బిఆర్ గవాయ్ జస్టిస్ ధర్మాసనము విచారణ చేయనున్నది. అయితే వాస్తవంగా మొన్న పదో తారీఖు ఫిబ్రవరి పదో తారీఖే విచారణ జరిపినటువంటి ధర్మాసనము ఈ రోజు వాయిదా వేయడం జరిగింది. అయితే పార్టీ మారిన ఎమ్మెల్యేల్లో ఉత్కంఠ నెలకొందని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే తీర్పు ఏ విధంగా వస్తుందనేది కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినటువంటి పది మంది ఎమ్మెల్యేలు అధికార కాంగ్రెస్ గూటికి వెళ్లారని చెప్పేసి మొదటిగా ఆ బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ శాసనసభ స్పీకర్ ని అప్రోచ్ అయ్యారు. అయితే ఆయన కొంత డిలే చేస్తుండడంతో హైకోర్టుకి వెళ్లారు. హైకోర్టు నుంచి సుప్రీంకోర్టులో కూడా పిటిషన్ దాఖలు చేశారు. ముగ్గురు పైన ఎస్ఎల్పి పిటిషన్ దాఖలు చేశారు. ముగ్గురు అంటే దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి పైన ఇటు పాడి కౌశిక్ రెడ్డి, కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వివేకానంద గౌడ్ వీళ్ళిద్దరు కూడా స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేశారు. మిగిలిన ఏడుగురు పైన రిట్ పిటిషన్ దాఖలు చేశారు B R S party working president K T R. అయితే వాస్తవంగా మొన్న పదో పదో తారీఖు రోజే ఖచ్చితంగా తీర్పు ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా వస్తుందని చెప్పేసి కూడా ధీమా వ్యక్తం చేశారు. కానీ ఈ రోజు వాయిదా పడడంతో సో ఇక తీర్పు ఏ విధంగా ఉండబోతుందని చెప్పేసి కూడా కొంత ఆసక్తి కనబరుస్తుందని కూడా చెప్పవచ్చు. ఇక ఇప్పటికే ఆ పార్టీ మారిన ఎమ్మెల్యేలకు స్పీకర్ నోటీసులు కూడా జారీ చేశారు. అంటే సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు శాసనసభ సెక్రటరీ ఇప్పటికే పార్టీ మారిన ఎమ్మెల్యేలకు నోటీసులు కూడా జారీ చేశారు. వారి సమాధానం కూడా దాదాపుగా మూడు నెలల పాటు, అంటే మూడు నెలల గడువు ఇవ్వండి, మేము ఎందుకు పార్టీ మారామో చెప్తామని చెప్పేసి కూడా ఇటు అసెంబ్లీ సెక్రటరీ కూడా రిప్లై కూడా పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఇచ్చారు. కానీ ఎందుకు ఇంత డిలే చేస్తున్నారు, వారిపైన ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు అని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు చెప్తూ వస్తున్న నేపథ్యంలో, సో ఇక ఈ రోజు విచారణ నేపథ్యంలో జస్టిస్ బిఆర్ గవాయ్ ధర్మాసనము ఏ విధంగా తీర్పిస్తుంది అనేది కూడా కొంత ఆసక్తి అయితే కనిపిస్తుంది. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ కూడా చెప్తూ వస్తుంది పదే పదే. మొన్న ఈ మధ్య కాలంలో స్టేషన్ గన్పూర్ నియోజకవర్గ ముఖ్య నేతలతో కూడా కేసీఆర్ ఇదే చెప్పారు, పార్టీ మారిన ఎమ్మెల్యేలో ఖచ్చితంగా ఉప ఎన్నికలు వస్తాయని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో అందుకు సిద్ధంగా ఉండాలని కూడా చెప్తున్నారు. కాబట్టి ఒకవైపు బీఆర్ఎస్ పార్టీ ధీమా వ్యక్తం చేస్తుంది, ఖచ్చితంగా పది నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు రాబోతున్నాయని. మరోవైపు పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వారి తరపున కూడా ఒక సీనియర్ న్యాయవాదిని సుప్రీంకోర్టులో నియమించుకొని వారు కూడా వాళ్ళ తరపు నుంచి కూడా వాదన వినిపించే అవకాశం వినిపిస్తుంది. కాబట్టి సో ఇరు వాదనలు విన్న తర్వాత జస్టిస్ బిఆర్ గవా జస్టిస్ బిఆర్ గవాయ్ ధర్మాసనము ఇరు వాదనలు విన్న తర్వాత, అంటే ఇటు ఆ ఇటు శాసనసభ సెక్రటరీ నుంచి ముకుల్ రోహిత్కి వాదనలు వినిపిస్తున్నారు, ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి నుంచి వినోద్ రావు వాదనలు వినిపిస్తున్నారు. ఇరు వాదనలు విన్న తర్వాత తీర్పు ఏ విధంగా వస్తుంది అనేది కూడా కొంత ఆసక్తి కనిపిస్తుంది. కాబట్టి చూడాలి మరి ఇక ఈ రోజు మధ్యాహ్నం సమయంలో హీరింగ్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.
Right, thanks for the update Saidulu.